ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీనివాస్ గురువు గారిని ఒక శిష్యుడు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడం జరిగింది. తన అమూల్యమైన సమయాన్ని మనందరి కోసం కేటాయించడం జరిగింది. మీరు కూడా సాధకులు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ఆడియో రికార్డులో క్లియర్ అవుతాయనే ఉద్దేశం కొద్దీ షేర్ చేయడం జరుగుతుంది. మరి మీరంతా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. నిజంగా ఈ యొక్క ప్రపంచంలో నీవు కొలిచే దైవము నీ కళ్ళ ముందు కనిపించిన గుర్తుపట్టలేని సందర్భాలు ఉంటాయి. మరి నిజమైన భగవంతుణ్ణి ఎలా గుర్తుపట్టాలి? నీ లోపల ఉన్న భగవంతుణ్ణి ఎలా గుర్తుపట్టాలి? నీ లోపల ఉన్న ఆత్మ తేజస్సుని, ఆత్మ స్వరూపాన్ని ఎలా గుర్తుపట్టాలి బాహ్యంగా? ఇవన్నీ తెలియాలంటే నిజంగా సాధన చెయ్యాలి. సాధన లేకుండా ఊరికే ధ్యానము అని పేరు చెప్పుకొని గంటల కొద్దీ కూర్చొని చేస్తూ సమయాన్నంతా వృధా చేస్తూ గడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా గురువులతో కూడా వాదన చేస్తూ ఉంటారు. ఆ వాదన ఎందుకు చేస్తున్నారనే సంగతి కూడా తెలియదు. అసలు భగవంతుడు ఎవరు, గురువెవరు, శిష్యుడెవరు అనే విషయం తెలియాలి. అది తెలియాలంటే సాధన తప్పకుండా చెయ్యాలి. అలా అని మనం సమయాన్నంతా వృధా చేసుకుంటూ సాధన చేస్తున్నాము, మాకు సమయం సరిపోతలేదు అనేటువంటి వర్డ్స్ని వదిలేయాలి. సాధకులు గమనించాలి. స్కిప్ చేయకుండా ఈ ఆడియో రికార్డు వినండి. God bless you all divine souls. జై గురుదేవా.
ఓకే. క- ఇది అంటే ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఏది తెలుసుకుంటే సంపూర్తిగా అన్ని తెలిసినట్టు అవుతాయో భగవంతుడు కానీ ప్రతిది ప్రతి సమాధానం ప్రతి ప్రశ్నకు సమాధానం లభిస్తుందో ఆ స్థితి ఆ స్థితి రావాలి అనేసి నాకు ఎప్పుడే ఉంటది గురుగారు. అది అంటే దాని గురించి రావాల్సిన టైంలో వస్తుందా లేకపోతే చేసుకుంటే వెళ్ళిపోవడం అనేసి?
ఆ స్థితి రావాల్సిన టైంలో రావటం కాదు అక్కడ.
గురుగారు.
మీ కర్మల నుంచి మీరు ఫ్రీ అయినప్పుడు అవుతుంది, అప్పుడు వస్తుంది అక్కడ.
ఓకే గురుగారు.
మీరు చేసిన కర్మల నుంచి మీరు ఫ్రీ అయినప్పుడు,
గురుగారు, కర్- కర్మ మొత్తం ప్రక్షాళన మొత్తం.
ఆ కర్మ మీ కర్మల నుంచి మీరు ఫ్రీ అయిపోయినప్పుడు అది న్యాచురల్ న్యాచురల్ గానే మీకు వస్తుంది అక్కడ స్థితి.
గురుగారు. అది అది ఎలా గురుగారు?
ఇది ఎలా అంటే, ఇప్పుడు అద్దం మీద మురికి ఉందండి,
అవును అవును గురుగారు.
ఆ మురికి పోతే కదా మీకు మిమ్మల్ని మీరు చూసుకోగలిగేది.
అవును గురుగారు. అవును
సో ఇది కూడా అంతే, మీ మీద మురికి అల్లుకొని ఉంది,
గురుగారు. అది ఎట్లా క్లీన్ చేయాలి గురుగారు? ఇప్పుడు అద్దం అంటే మనకు ఆ బ- బట్ట తీసుకొని క్లీన్ చేస్తాం తెలుసు, అది ఇక్కడ ఎట్లా గురుగారు?
దాని శక్తిపాతం ద్వారా జరుగుతుంది కదా ఇక్కడ. మరి శక్తిపాతం అంటే అదే కదా మరి అర్థం.
ఓకే గురుగారు. అంటే అంటే నేను జెన్యున్ గా మాట్లాడాలంటే పెద్దగా నాకు అంటే ఫస్ట్ నేను గురుపాదుక సూత్రం అది విన్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది గురుగారు.
మన మన అర్థం
తర్వాత నా నా మార్గం ఇది కాదేమో అనేసి నేను చాలా సార్లు గురుమాత కూడా నేను ఆర్గ్యుమెంట్ చేశాను గురుగారు. అంటే I mean positive argument.
ఇప్పుడు అద్దం మీద మురికి అయితే మనమైతే తుడుచుకుంటాం చేతితో.
గురుగారు గురుగారు
ఇక్కడ మనకేమవుతుందంటే సబ్జెక్ట్ మీరే ఆబ్జెక్టివ్ మీరే అవుతుంది ఇక్కడ.
గురు గురుగారు
అంటే మీ మీదే అలుకొని ఉంది మురికి.
గురుగారు
మరి మీ మీద మీరు మురికి అలుకొని ఉన్నప్పుడు ఆ మీకై మీరు ఎలా దాన్ని తుడుచుకోలేరు అక్కడ.
ఓకే అవును గురుగారు.
అద్దం మీద అయితే తుడుచు తుడుస్తారు, ఎందుకంటే మీరు వేరు, అద్దం వేరు, మీ మీ యొక్క ఇమేజ్ వేరు అక్కడ, ఆ ముగ్గురు వేరు అక్కడ.
అవును అవును గురుగారు. గురుగారు
ఇక్కడేమవుతుంది, మీ మీద మురికి అంటుకొని ఉంది అక్కడ.
గురుగారు
సో మీ మీదే మురికి అంటుకొని ఉన్నప్పుడు మీకే మీరు తుడుచుకోలేరు అక్కడ.
గురు గురుగారు
భగవంతుడు ఆ విధంగా సృష్టించాడు.
అవును అవును గురుగారు.
ఓకే,
ఓకే గురుగారు.
దానికి ఏం టెక్నిక్ కూడా చెప్పాడు దానికి. మరి
గురుగారు
దానికి ఏం చెప్పాడంటే మురికి తనకంతటికి తనే కరిగిపోవాలండి అంటున్నాడు కృష్ణుడు గీతలో.
గురుగారు
మురికి తనకై తనే కరిగిపోవాలి, మీరు తుడుచుకోలేరు అక్కడ.
గురుగారు
మీరు ఆ మురికిని తుడుచుకోలేరు కాబట్టి మరి సెకండ్ ఆప్షన్ ఏమిటి,
అదంతకు అదే వెళ్ళిపోవాలి.
అదంతటికి అదే వెళ్ళిపోవాలి.
గురుగారు
మీరు ఎంత ప్రయత్నం చేసినా దాన్ని మీరు తుడుచుకోలేరు.
గురుగారు గురుగారు
దానికి ఏం చెప్తున్నాడు టెక్నిక్, దానికి నాకు సరెండర్ అవ్వండి అంటున్నాడు.
గురుగారు శరణాగతి.
ఆ నాకు శరణాగతి పొందండి, ఆ మురికి తనకంతక తనే డిజాల్వ్ అయిపోతుంది అంటున్నాడు.
మంచి మంచి అయినా చెడైనా ఏదైనా కంప్లీట్ గా తన తనకే అర్పించడం.
మీరు ఎవరికి ఏమి అర్పించక్కర్లేదు, మీకే ఆ కృష్ణుడికి సరెండర్ అయిపోండి అక్కడ.
సరెండర్నెస్ మీన్స్ ఇప్పుడు నిన్న ఎగ్జామ్ రాశాను గురుగారు, నేను నాకు బాగా రాసినా బాగా రాయలేను, లేకపోతే ప్రిపేర్ అయినా కాలేదు, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా గురుగారు ద్వంద్వం. అంటే ఇప్పుడు సరెండర్నెస్ మీన్స్ అది దాన్ని ఎగ్జాక్ట్ గా ఎట్లా అర్థం చేసుకోవచ్చు
అదే ఇక్కడ ప్రాబ్లం. అది అది అర్థం చేసుకోవటమే ఇక్కడ మెయిన్ ఇష్యూ ఇక్కడ.
గురుగారు?
ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే యాక్చువల్గా మీకే మీరు ఎలా నిద్రపోగలరు, ఎగ్జాంపుల్ జస్ట్ ఉదాహరణ ఒక క్వశ్చన్ చెప్తున్నాను మీకు.
గురు గురు
ఆ నిద్ర వస్తే కదా మీరు నిద్రపో నిద్రలో జరుపు జరుపుకునేది.
అవును గురువు.
మీరు కేవలం కళ్ళు మూసుకున్నంత మాత్రమే నిద్ర రాదు కదా.
నిద్రపోయినట్టు కాదు
సో ఇది కూడా అలాంటిదే.
గురుగారు.
ఆ ఆ శరణాగతి అనేది మీరు కావాలంటే డెలిబరేట్ గా మీరు ఏం అలా రాదు అనమాట.
ఓకే గురుగారు, అట్లా ఆర్టిఫిషియల్ గా చేసుకునేది కాదు
ఆర్టిఫిషియల్గా రాదు, అదంతా ఫేక్ అవుతుంది అక్కడ.
గురుగారు. గురుగారు
కానీ మళ్ళీ మీకు ఎగ్జాంపుల్ నిద్రపోవటానికి
గురు
మీరు ఎలా ప్రయత్నం చేస్తున్నారో దాని ఎగ్జాంపుల్కే వస్తాను మళ్ళీ.
గురుగారు
నిద్ర దానికందరికీ అది రావాలి. అది మనం అయి మనం నిద్రపోలేం.
గురుగారు.
కళ్ళు మూసుకొని ఓకే నేను నిద్రపోవాలి అనుకుంటున్నాను, నిద్రపోతున్నాను అంటూ అనుకుంటే అయిపోదు అక్కడ, నిద్ర రాదు అక్కడ.
గురుగారు. గురుగారు.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని స్టెప్స్ తీసుకుంటాం మనం, మనకు కావాలని మనం కొన్ని ప్రయత్నం చేస్తాం.
గురుగారు.
ఒకటేమిటి, లైట్లు ఆఫ్ చేస్తాం.
గురుగారు.
రెండోది మంచం మీద నడుము వాలుస్తాము.
గురుగారు.
ఇప్పుడు మంచం మీద నడుము వాల్చకుండా మీరు కుర్చీలో కూర్చొని లేదా నడుస్తూ నిలబడి నాకు నిద్ర నిద్ర రావాలనుకుంటే ఎలా, అది it's not matching అనమాట.
నిలబడి అవును గురుగారు. అవును.
ఎకో సిస్టమ్ బిల్డప్ కావటం లేదు అక్కడ.
అవును గురుగారు.
సో నిద్ర రావటం రాకపోవటం అనేది మీ చేతుల్లో లేదు అక్కడ ఫస్ట్.
అవును అవును గురుగారు.
అది అండర్స్టూడ్, అది అర్థం అవుతుంది అక్కడ పరిస్థితి.
అవును గురుగారు.
అంత మాత్రం చేత నాకు నిద్ర వచ్చిన నిద్ర రావాల్సినప్పుడు అదే వస్తుందిలే నేను నిద్రపోతాను అనుకొని మీరు ఇంచక్క మీరు నడుచుకుంటూ వీధిలో తిరుగుతుంటే నిద్ర ఎలా వస్తుంది? రాదు అక్కడ.
అవును గురుగారు. ప్రయత్న లోపం
ప్రయత్నం లోపం కాదు అక్కడ, ఎకో సిస్టమ్ బిల్డప్ కావటం లేదు అక్కడ.
కావట్లేదు. ఓకే
అందుకని అది మ్యాచ్ కావటం లేదు కాబట్టి అది రావట్లేదు నిద్ర కూడా.
గురుగారు.
Okay fine, eco system buildup అయింది అనుకోండి,
గురుగారు.
మీరు చక్కగా స్ప్రింగ్ మ్యాట్రిక్స్ మీద పడుకున్నారు, ఎయిర్ కండిషన్ రూమ్ లో పడుకున్నారు, అంతా బాగానే ఉంది.
గురుగారు.
అంత మాత్రం చేత నిద్ర వస్తుందా? అది కూడా గ్యారంటీ లేదు, మళ్ళీ
అవును గురుగారు.
రావచ్చు రాకపోవచ్చు.
గురుగారు.
సో మీరేం చేస్తారంటే మీరు చేయాల్సింది మీరు చేయండి.
గురుగారు.
మీరు చేయాల్సింది మీ ధర్మం ఏమిటి? చక్కగా భోంచేసి
గురుగారు.
మంచం మీద నడుము వాల్చేసి లైట్ లాపి కళ్ళు మూసుకోండి.
గురుగారు. గురుగారు. పరమేశ్వర గురుగారు.
అంతవరకే మీ డ్యూటీ.
గురుగారు.
అది వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
లేదు. ఓకే గురుగారు.
జనరల్గా వస్తూ ఉంటుంది నిద్ర అందరికీ.
గురుగారు.
ఆ విధంగా చేసినప్పుడు
గురుగారు.
భగవంతుడు ఆ విధంగా సృష్టించాడు మరి.
అవును అవును గురుగారు.
సో ఈ శరణాగతి అనేది కూడా అంతే అనమాట. అక్కడ మీరు చేయాల్సింది మీరు చేయండి అక్కడ.
గురుగారు. గురుగారు.
అది తర్వాత వర్కౌట్ అవుతుందా లేదా అనేది this none of your business. అది అయితే అవుతుంది, లేకపోతే లేదు.
గురుగారు అంటే ఇక- ఇక్కడ భోజనం చేయడం, పడుకోవడం, బాడీని అట్లా వాల్చడం ఎట్లాగో ఈ శరణాగతిలో మనం చేయవలసింది గురు మంత్రము, గురు ధ్యానము, అదేనా గురుగారు?
ఎగ్జాక్ట్లీ అదే నేను చెప్తుంది మీకు.
గురుగారు.
గురు మంత్రం జపం చేస్తూ గురు ధ్యానం చేస్తూ గురువుకి సరెండర్ అయిపోండి అక్కడ.
గురుగారు అంటే నాకు ఇప్పుడు గురువుకు ఆ సరెండర్నెస్ రాకపోతే, ఆ, అంటే సృష్టి పట్ల, పరమాత్మ పట్ల, కృష్ణుడి పట్ల, అట్లా వాళ్ళ పట్ల ఆ శరణాగతి వచ్చినా కూడా ఓకేనా గురుగారు?
ఎవరి పట్ల?
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే నాకు ఎక్కువ ఇష్టం గురుగారు. శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే గురువు పట్ల కంటే కూడా నాకు అతని పట్ల ఎక్కువగా అట్లా ఉన్నప్పుడు వాళ్ళ మనం అట్లా శరణాగతి అవ్వచ్చా అంటున్నా.
మీరు ఏమైనా చూసారా శ్రీకృష్ణుడిని?
క- చూడలేదు గురుగారు, కానీ నేను సీరియల్, భగవద్గీత వీటన్నిటి వల్ల నాకు ఆయన సుప్రీం హీరో లాగా అనిపిస్తాడు
మరి అదంతా కల్పనే కదా అది.
గురుగారు. ఆ కల్పననే కానీ ఆ కల్పన కూడా బాగుంది గురుగారు.
యాక్చువల్ ఏం కాదు కదా అక్కడ,
గురుగారు
యాక్చువల్ యాక్చువల్ కాదు కదా అంటాం.
అవును గురుగారు, అయినా ఒరిజినల్ బంగారం కంటే కొంచెం కల్పితం చేస్తేనే బాగుంటుంది గురుగారు.
నేను మీకు ఇప్పుడు చెప్తాను.
గురుగారు
యాక్చువల్గా జీవించి ఉన్న కాలంలో ఒరిజినల్ గానే చూశారు ఎంతోమంది.
గురుగారు గురుగారు
మరి ఎంతమంది ఆయన్ని రికగ్నైజ్ చేశారు అసలు భగవంతుడని?
అవును గురుగారు, ఎవరు చేయలేదు. కొ- ఏదో అర్జునుడు ఏ రాధనో.
అది అసలు చేయలేదు.
అర్జునుడు కూడా చేయలేదు. అవును గురుగారు.
రాధ ఒక్కటే చేసింది.
గురుగారు
One or two more people ఉన్నారు అక్కడ. ఉద్ధవుడు అని ఒక అతను ఉన్నాడు.
అవును
తర్వాత లాస్ట్ చనిపోయే ముందు భీష్ముడు రికగ్నైజ్ చేస్తాడు.
గురుగారు
ఓకే, చని చనిపోయే ముందు చేస్తాడు అన్నమాట భీష్ముడు.
గురుగారు గురుగారు గురుగారు.
తర్వాత మేబీ
కా- కానీ ఆయన భగవంతుడు అయినప్పటికీ కూడా ఈ స- సశరీరంతో వచ్చినప్పుడు ఈ పరిస్థితులకు, ఈ పంచభూతాలకు లోబడే ఉంటారు కదా గురుగారు.
అంతేగా మరి.
గురుగారు. నాకు నాకంటే నేనే నారాయణుడు అని నాకు అనిపిస్తుంది గురుగారు. అంటే ఇప్పుడు కృష్ణుడు ఎట్లా ఇది ఉన్నాడో నేనే ఈ జన్మలో ధర్మ సంస్థాపన చేయడం కోసం వచ్చిన నాకు నేనే అట్లా ఫీల్ అవుతా గురుగారు.
Okay, very nice, that's okay. ఎందుకంటే కృష్ణుడు ఎవరు ఎక్కడో లేడు, మీలోనే ఉన్నాడు కదా మరి.
అట్లనే ఫీల్ అవుతా గురుగారు. ఇదే మాట గురువు మాతకు చెప్తే నువ్వు కృష్ణుడు ఎందుకు కావాలి, ఇంకా అప్డేటెడ్ ఉండొచ్చు కదా ఈ ఈ జన్మలో అని చెప్పింది గురుగారు.
సి ఇక్కడ ఆ ఫీలింగ్ అనేది ఏమిటంటే అది మీ కర్మల ప్రభావం, అది వాసనల ప్రభావం అన్నమాట.
గురు గురుగారు
కృష్ణుడు అనేది స్టాటిక్ ఆస్పెక్ట్ అన్నమాట.
గురుగారు
కృష్ణుడు కదలడు.
గురుగారు కాదు గురుగారు, కొంతమంది మహాభారతమే జరగలేదు, కట్టు కాల్పనిక కథ, రామాయణ మహాభారతాలు అన్ని ఉట్టి బు- పుక్కిటి పురాణాలు అంటుంటారు కదా గురుగారు. అది అంటే మీ అనుభవం, స్వానుభవం వల్ల అవి జరిగినాయి అనుకోవచ్చా, జరగలేదు అనుకోవచ్చా?
అది యథార్థంగా అంటే ఇది ఎలా ఉంటుందంటే, మనం మనం మనకే ఇప్పుడు మన మనం బతుకుతున్న ప్రపంచంలో మనకి రియాలిటీ అనేది ఎంత ఉందో అది అది యాజ్ it is అది రియాలిటీ. ఈ ఆ పారామీటర్స్ లో చూస్తే
ఓకే గురుగారు. గురుగారు
అంటే మన పారామీటర్స్ లో అది రియల్ అండి.
గురుగారు
అందుకే అది ఇప్పుడు మనకి మనకి దాన్ని ఏమంటారు, ఓరల్ ట్రెడిషన్ ద్వారా. మనకి రికార్డ్స్ లేదు కదా. మనకి మనకి ఏమిటంటే మన సనాతన ధర్మంలో రికార్డెడ్ లేదనమాట. ఇప్పుడు
అవును, అంటే అది ఎప్పుడో జరిగింది కదా గురుగారు. ఇప్పుడు టూ థౌసండ్ ఇయర్స్ అంటే జీసస్ వాళ్ళది, బుద్ధుడిది వాళ్ళది ఉంది, కానీ అది ఎప్పుడో five five thousand years back కదా. అయినా వారధి అనేసి కొన్ని కొన్ని ఉన్నాయి కదా గురుగారు దానికి సంబంధించినవి. అంటే పర్ణశాల కావచ్చు, వారధి కావచ్చు, రామాయణం అనుకుంటే ఈయన ద్వాపరయుగం ఇతను అనుకుంటే అక్కడ అది గుజరాత్ లో అక్కడ ఉంటది కదా గురుగారు. మధుర మధురకు సంబంధించినవి, మధుర గాని ద్వారకకు సంబంధించినవి కొన్ని వా- ఆయన మనమడే కట్టించిండు గురుగారు. ఆ టెంపుల్ ని ఆర్కిటెక్చర్ చేస్తే అది ఫైవ్ థౌసండ్ ఇయర్ బీసీ అని చూపిస్తుంది చెప్తారు
మీరు యాక్చువల్గా ఒక రాంగ్ యాంగిల్లో చూస్తున్నారు విషయాన్ని.
గురుగారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్
గురుగారు
మనకి సనాతన ధర్మంలో అలాంటి రిటర్న్ ట్రెడిషన్ లేదు ఎక్కువగా.
గు- గురుగారు
ఓవరాల్ గా ఉండేది అంటే మాట మాట ద్వారా నాలెడ్జ్ పాస్ చేస్తుండేవాళ్ళు.
గురువు
ఓకే,
గురుగారు
రెండో విషయం
గురుగారు
ఆ రెండో విషయం ఏమిటంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి ఈ వెస్ట్రన్ పీపుల్ చెప్తున్నట్టు వీళ్ళ చరిత్ర అంతా రెండు వేల సంవత్సరాల నాటిది.
అవును అవును గురుగారు.
వాళ్ళకి చరిత్ర లేదు అక్కడ.
అవును అవును గురుగారు.
వాళ్ళది ఏంటంటే అప్పుడే కొత్త కొత్తగా రైటింగ్ అనేది మొదలైంది ఆ ట్రెడిషన్.
గురువు గురుగారు
అందువల్ల వాళ్ళకి ఏంటంటే యాక్సిడెంటల్ గా వాళ్ళకి అన్ని సాక్ష్యాలన్నీ ఉన్నాయన్నమాట.
గురుగారు
మాన్యుస్క్రిప్ట్స్, అక్కడక్కడ కట్టడాలు ఇలాంటివి.
గురుగారు గురుగారు
మనకేమిటంటే మనకి అలాంటి ట్రెడిషన్ లేదు మనకి ఇక్కడ.
గు- గురుగారు
ఓవరాల్ గా పాస్ అవుతూ ఉండేది.
గురుగారు
నెక్స్ట్ రెండో విషయం ఏమిటంటే
గురుగారు
సంవత్సరాలు గడిచే ఉంది, ఏది శాశ్వతం కాదు అక్కడ.
గురుగారు
సో మరి ఎవరైతే అంటున్నారో కృష్ణుడు అంతా అభూత కల్పన అనేది,
గురుగారు
తర్వాత రామాయణం అంతా అభూత కల్పన, అసలు జరగ జరగలేదనేది, దానికి నా సమాధానం ఒకటే.
గురుగారు గురుగారు గురుగారు
ఆ ఎవరైతే ఈ మాట ఈ విధంగా అంటున్నారో
గురుగారు
అది వాళ్ళ అభూత కల్పన కాదని నమ్మకం ఏంటి?
అవును అవును గురుగారు.
వాళ్ళ ఇమాజినేషన్ అది.
అవును అవును గురుగారు.
అది అభూత కల్పన అని వాళ్ళు అనుకుంటున్నారు అక్కడ.
అవును అవును గురుగారు.
సో దేర్ఫోర్
అవును గురుగారు.
ఇప్పుడు ఒకరిని ఒక ఒక విషయాన్ని మీరు ఇది ఇది కాదని చెప్పినప్పుడు దాన్ని ప్రూవ్ చేయాలి కదా వాళ్ళు కూడా.
అవును అవును గురుగారు.
ఇప్పుడు వాళ్ళకైనా ప్రూఫ్ ఉందా అది కాదని ప్రూవ్ చేయటానికి?
గురుగారు, ఈ నాస్తికులంతా అదే కోవలోకి వస్తారు.
మరి మరి నా ఎవరైతే నాస్తికులు ఈ విధంగా మాట్లాడుతున్నారో
అవును గురుగారు.
దాన్ని మీరు కౌంటర్ చేయొచ్చు కదా.
అవును గురుగారు.
ఇది ఇది కేవలం మీ సొల్లి, మీ నోట్లో నుంచి వస్తున్న మీ సొల్లి అని మీరు కౌంటర్ చేయొచ్చు కాదని,
గురుగారు. అవును గురుగారు.
ఇది కాదని మీరు మీరు ఎలా చెప్పగలరు?
అవును అవును గురుగారు.
అవునని నేను చెప్పలేకపోతున్నానేమో, ఓకే ఫైన్, కాదని మీరు మాత్రం ఎలా చెప్పగలుగుతున్నారు?
గురుగారు. అవును అవును గురుగారు.
మరి అది వాడు సొల్లే సొల్లి కబురు అవుతుంది కదా మరి.
అవును అవును అంతే గురుగారు.
That's it. అది అర్థం చేసుకోవాలి.
అయితే ఇక్కడ కర్మల్ని దగ్ధం చేసుకోవడానికి గురు గురుమంత్రం గురు రూపం అదే అక్కడ వరకు వచ్చింది కదా గురు టాపిక్. అయితే ఇప్పుడు కృష్ణుడు కానీ ప్రకృతికి కానీ అట్లా శరణాగతి అవ్వచ్చు గురుగారు?
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు మీకు కన్ఫ్యూజన్ అవుతుంది ఇక్కడ, మీరు కన్ఫ్యూజన్ లో పడుతున్నారు ఇక్కడ.
గురుగారు
కన్ఫ్యూజన్ లో ఎలా పడుతున్నారంటే,
గురుగారు
మీరు ఎవరి గురువుకైతే శరణాగతి అని చెప్తున్నామో ఆ గురువు కృష్ణుడు వేరు కాదు అక్కడ.
గురుగారు కానీ అక్కడ రావట్లేదు కదా గురుగారు. అంటే ఆయననే ఇప్పుడు భగవంతుడే, ఇప్పుడు సపోజ్ పవరే ఏసీలో, ఫ్యాన్లో, సెల్ ఫోన్ లో అన్నిట్లో పవర్ పవరే ఉన్నప్పటికీ నేను ఎక్కువ ఏసీకి ఎక్కువ కనెక్ట్ అవుతున్నా గురుగారు. అంటే వీసనకర కంటే కూడా.
Okay I okay I will I will do this thing.
గురు
మీరు ఎందుకు మీ రాంగ్ యాంగిల్ ఆలోచిస్తున్నారనే విషయం మీకు ఒక ఇన్సైట్ ఇస్తాను, ట్రై చేస్తే మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు.
గురుగారు
మరి ఇప్పుడు ఈ క్షణంలో భగవంతుడు మీకు ముందు ప్రత్యక్షం అయ్యి అవుతున్నాడు అయ్యాడు అనుకోండి,
గురుగారు
ఏ డ్రెస్ లో అవ్వాలనుకుంటున్నారు మీరు? ఏ డ్రెస్ లో అవుతాడని?
నేను ఏమనుకోవట్లేదు గురుగారు, నాకు అన్నిటికీ సమాధానాలు లభించాలి.
No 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 I'm asking your direct question. మీరు సమాధానం చెప్పండి ముందు నాకు.
ఓకే గురుగారు.
ఈ క్షణంలో మీ భగవంతుడు మీ ముందు వస్తున్నాడు, ప్రత్యక్షం అవుతున్నాడు.
గురుగారు
భగవంతుడు ఏ డ్రెస్ లో ఉంటాడని మీరు అనుకుంటున్నారు?
అయినా ప్రత్యేకించి ఇది లేదు కదా గురుగారు, నిరాకారుడు సాకారుడు అన్ని.
మరి కృష్ణుడి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మరి?
గురుగారు
అప్పుడు ఆయన కూడా మానవ రూపం ఎత్తాడు కదా మరి అక్కడప్పుడు, అందుకనే మాట్లాడుతున్నాం కదా డిస్కషన్ అంతా అందుకనే వస్తుంది కదా.
అవును గురుగారు. అవును
సో ఇప్పుడు ఒక విధంగా భగవంతుడు మీ ముందుకు మానవ రూపంలో వస్తున్నాడు అండి.
గురుగారు ఫ్రెండ్ లాగా ఉండాలనుకుంటా గురుగారు.
వచ్చాడు అనుకో వచ్చాడే అనుకోండి, ఇప్పటికిప్పుడే మీ ముందు ఉన్నాడు భగవంతుడు మానవ రూపంలో.
గురు గురుగారు
ఏ ఏ రూపంలో ద్వారా మీరు ఉంటాడనుకుంటున్నారు మీరు చెప్పండి?
ఏ రూపం? నా రూపంలో ఉంటాడు.
ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ నేను చెప్పే విషయం మీకు అర్థం చేసుకోవట్లేదు ఇక్కడ.
గురుగారు
ఓకే, మీ రూపంలో అంటే ఏ డ్రెస్ వేసుకొని ఉంటున్నాడు? జీన్స్ ప్యాంట్ జీన్స్ ప్యాంట్ వేసుకొని ఉంటున్నాడా, లేకపోతే ఏమన్నా లుంగి కట్టుకొని మీ ముందు వస్తున్నాడా అక్కడ?
తెలియదు. గురు రూపం.
మీ no no first answer me this thing very clearly. First of all,
గురుగారు
భగవంతుడు మీ ముందుకు ప్రత్యక్షం అవుతున్నప్పుడు జపాన్ వాళ్ళు డ్రెస్ లో వస్తున్నాడా, అరబ్ వాళ్ళ డ్రెస్ లో వస్తున్నాడా, అమెరికన్ వాళ్ళ డ్రెస్ లో వస్తున్నాడా, ఇండియన్ డ్రెస్ లో వస్తున్నాడా అక్కడ మీకు మీ ముందు మీ ముందుకి?
గురుగారు
అండ్ మైండ్ you, అందరికీ ఉంది ఒకే దేవుడు భగవంతుడు.
తెలియదు.
మళ్ళీ జపాన్ వాళ్ళు కావచ్చు, అరబ్ వాళ్ళు కావచ్చు, ఇండియన్ వాళ్ళు ఇండియన్స్ కావచ్చు.
అవును గురుగారు.
మరి మీ మీకు ఏ డ్రెస్ లో మీ ముందుకు వస్తున్నాడు చెప్పండి.
గురుగారు
మీ ముందు సాల్వ్ this answer first.
అదే తెలియట్లేదు గురుగారు.
అది మీ భ్రమ అక్కడ. అది అదే అదే నేను మీ పాయింట్ అవుట్ చేయాలనుకుంటున్నాను నేను ఇక్కడ.
గురుగారు
మీరేదో అనుకుంటున్నారు ఇక్కడ భగవంతుడు అంటే ఇక్కడ.
గురుగారు అంటే ఇప్పుడు ఏంది గురుగారు దీనికి ఆన్సర్?
దీనికి ఆన్సర్ ఏమిటి లేదు ఇక్కడ. భగవంత్ భగవంతుడికి మరి రూపం లేదు కదా మరి.
గురుగారు
భగవంతుడికి మరి రూపం లేదు మరి.
గురుగారు
సో దేర్ఫోర్ భగవంతుడు ప్రత్యక్షం అవుతున్నప్పుడు వాళ్ళ వాళ్ళ టైం బట్టి అక్కడక్కడ మానవ జాతికి గైడెన్స్ చేయడానికి ప్రత్యక్షం అవుతూ ఉంటుంటాడు అవతారాలు ఎత్తుతూ.
వాళ్ళ వాళ్ళ ఇచ్చను అనుకూలంగా, వాళ్ళ వాళ్ళ స్వ ఇచ్చను అనుకూలంగా రాముడు అంటే రాముడు, కృష్ణుడు అంటే కృష్ణుడు, వాళ్ళ వాళ్ళకి ఎట్లా అనిపిస్తారు అట్లా.
ఏమండి ఎలా అనిపిస్తే అలా కాదు అక్కడ. మళ్ళీ
అంటే కొంతమందికి రాముడికే అంకితం అవుతారు, మీరాబాయి లాంటి కృష్ణుడినే భర్తగా అనుకున్నారు, వాళ్ళకు అట్లనే అనుగ్రహించింది గురుగారు.
ఇప్పుడు మహాభారత సమయంలో అప్పుడు మీరు ఒక్కసారి మీరు టైం ట్రావెల్ చేయండి, మీరు మిమ్మల్ని మీరు ఊహించుకోండి.
గురుగారు
మీరు మహాభారతం జరిగిన సమయంలో మీరు ఉన్న జీవించి ఉన్నారు. అప్పుడు
గురుగారు
ఏ గ్రామంలోనో మీరు ఒక విలేజర్ గా పుట్టారు, లేదా ఒక బిజినెస్ మ్యాన్ గా పుట్టారు. అప్పుడు
గురుగారు
మహాభారతం జరిగే సమయంలో మధురా నగరిలో మధురా నగరంలో మీరు ఒక బట్టల వ్యాపారి.
గురుగారు గురుగారు గురుగారు
ఇమాజిన్ your self now.
గురుగారు
ఐదు వేల సంవత్సరాల నాడు మధురా నగరంలో మహాభారతం జరిగే సమయంలో మీరు ఒక బట్టల వ్యాపారి.
గురుగారు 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 గురుగారు
Imagine yourself now.
Okay గురుగారు.
ఆ సమయంలో మీకు కృష్ణుడు అనే అనే ఆయన ఎవరైనా ఉన్నారని మీకు ఐడియా ఉందా?
గురుగారు లేదు గురుగారు.
ఎందుకంటే అప్పుడే అవతారం మొదలవుతుంది అక్కడ, అవునా కదా?
అవును గురుగారు. అవును అవును గురుగారు.
మీకు అప్పుడు మీకున్న నాలెడ్జ్ ఎంతవరకు రాముని గురించి మాత్రమే మీరు విన్నారు,
ఉన్నా అవును గురుగారు. అవును అవును గురుగారు.
రైట్? Okay, now imagine yourself.
గురుగారు
ఇంకా కొన్ని లక్షల సంవత్సరాల క్రితం
గురుగారు
ఒకానొక గ్రామంలో మీరు ఒక ఫార్మర్, రైట్?
గురుగారు గురుగారు గురుగారు
అప్పుడు రామాయణం మొదలవుతుంది. ఇంకా దశరథుడు అప్పుడే పరిపాలిస్తున్నాడు అయోధ్య నగరాన్ని.
గురుగారు
ఆ సమయంలో మీకు రాముడు తెలియదు, కృష్ణుడు ఎవరో తెలియదు.
గురుగారు
అప్పుడు మీరు ఎవరిని పూజించేవాళ్ళు అప్పుడు?
నారసింహుడిని, మత్స్యావతారం, సూర్యుడు.
ఎస్, ఇలాంటి వాళ్ళని పూజించేవాళ్ళు.
గురుగారు
సో రాముడు కృష్ణుడు అని లేటర్ డెవలప్మెంట్స్ కదా మరి.
గురుగారు
రాముడు కృష్ణుడు బతికున్న సమయంలో అసలు ఎవరు రికగ్నైజ్ కూడా చేయలేదు. ఆయన స్వయంగా అదే రా నరసింహుడు అనే విషయం ఎవరికి అర్థం కాలేదు.
గురుగారు
మహాభారతం టైంలో పాండవుల కులదేవత ఎవరు?
పాండవులు
పాండవులకి కులదేవత ఎవరు?
కులదేవత తెలియదు
ఎవరిని ఎవరిని పూజించేవాళ్ళు వాళ్ళు?
గురుగారు. Don't know Guru.
Narasimha అవతారనే పూజించేవాళ్ళు.
Okay Narasimha okay గురుగారు.
ఉమ్ అందుకనే మనకి విజయవాడలో అక్కడ కట్టించారు కదా, యుధిష్ఠిరుడు కట్టిస్తాడు అక్కడ టెంపుల్,
ఓకే గురుగారు.
లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కట్టిస్తాడు కదా.
అవును
సో దెర్ఫోర్
గురుగారు.
ఇవన్నీ ఏమిటంటే ఆ సమయంలో ఎవరికి ఐడియా లేదు అప్పుడు.
అవును అవును గురుగారు.
ఓకే,
అవును గురుగారు.
సో దేర్ఫోర్ ఇప్పుడు మీరు అడిగే క్వశ్చన్కి మరి దాని దాన్ని బట్టి ఆలోచించండి. మరి
అవును గురుగారు. గురువు నాకు అట్లా అంటే నాకు మనసుకు అట్లా అనిపిస్తుంది గురుగారు.
మరి
అంటే ఈ అవతారం కూడా ఇప్పుడు నాకు కూడా తెలియదు, కానీ నేనే మెల్లిమెల్లిగా ఆ ధర్మ సంస్థాపన కోసం నాకు మెల్లిగా అన్ని అర్థమైతాయని నాకు అట్లా అనిపిస్తుంది గురుగారు. అది కర్మనా లేకపోతే ఏంటో అర్థం కావట్లేదు. నేనే నారాయణుడిని, నేనే సుప్రీంని, నేనే ఆ శ్లోకాలన్నీ నా కోసమే అని అనిపిస్తుంది గురుగారు.
ఇక్కడ ఏమవుతుందంటే సి బేసికల్ గా మీలో ఉన్నది అందరిలో ఉన్నది ఒకే భగవంతుడు అక్కడ.
భగవంతుడు. అవును గురుగారు.
ఇక్కడ మీరే స్పెషల్ గా అలా సపరేట్ గా లేరు,
అవును అవును గురుగారు. అవును
భగవంతుడు ఒకటే ఇక్కడ.
గురుగారు.
ఇక మీకు మీకు మీ మైండ్ లోకి వచ్చే ఆలోచనలన్నీ కూడా కేవలం మీ భ్రమ మాత్రమే అక్కడ, అది అంతే.
గురుగారు
Yes, you are you are that same Vishnu అక్కడ, you are the same Shiva.
గురుగారు అంటే ఇప్పుడు యద్భావం తద్భవతి యామతి సగతిర్భవతి అంటారు గురుగారు. నేను ఏ విధంగా భావిస్తే అదే విధంగా తయారవుతావని నేను ఇట్లెందుకు భావించరాదని అనిపిస్తుంది గురుగారు.
మళ్ళీ చెప్పండి మీరు.
ఇప్పుడు యద్భావం తద్భవతి అని భగవద్గీత చెప్తుంది గురుగారు. మీరు ఎట్లా భావిస్తే అట్లనే ఉంటది. యామతి సా గతిర్భవేత్ అని అంటారు. మీ నీ మతి ఎంతో నీ గతి ఎంతైనా అష్టావక్ర గీత చెప్తుంది. కాబట్టి నేను ఇట్లా ఎందుకు ఆలోచన చేయరాదు, ఏ ఏదో బిజినెస్ మ్యాగ్నెట్ అని జాబ్ కావాలనే కంటే నేనే పరమాత్మని అని ఇట్లా ఎందుకు భావన చేయరాదు అనిపిస్తుంది. అంటే అక్కడ కొటే ఆయన ఇచ్చాడు కదా గురుగారు ఫార్ములా, యద్భావం తద్భవతి యామతి సా గతిర్భవేత్. ఇది అష్టావక్ర గీత. యామతి సా గతిర్భవేత్, నీ మతి ఎంతో నీ గతి అంతే. అంటే నా గతి గురించి నేను అది చేంజ్ కావాలంటే నేను నా మతిలో ఎప్పుడు నేను నారాయణ నారాయణ అనుకుంటున్నాను.
ఇప్పుడు ఒకటి చెప్పండి, మీరు
గురుగారు
మీకు ఎవరు చెప్పారు, ఎవరు గ్యారంటీ ఇచ్చారు ఇదని? మీరు ఎక్కడో ఏదో
భగవద్ భగవద్గీతలో ఉంది కదా గురుగారు.
ఇచ్చారు కరెక్టే.
గురుగారు
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరు ఏ విధంగా అయితే అనుకుంటున్నారో వాళ్ళు అంతే కదా అయ్యేది,
అవును గురుగారు, అవును.
రైట్?
అవును గురుగారు.
తర్వాత మీకు అలా అనిపిస్తుంది అన్నప్పుడు
గురుగారు గురుగారు
ఆ మీరు అలాంటి పొజిషన్లో ఉన్నారా ఇప్పుడు?
లేదు గురుగారు.
లేదు కదా మరి.
అవును గురుగారు.
లేనప్పుడు మరి అది భ్రమ అవుతుంది కదా మరి.
అంటే ఇప్పుడు అట్లా అనుకుంటుంటే ఫ్యూచర్ లో ఆ మేనిఫెస్ట్ అయితే
నో, అది భ్రమ అవుతుంది అక్కడ, అది పూర్వజన్మ వాసనలు అవుతున్నాయి అక్కడ.
గురుగారు. ఓకే గురుగారు. గురుగారు
ఎందుకంటే నేను ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను మీకు.
అవును గురుగారు, నేను చదివాను గురుగారు. పరాశక్తిలో మీరు ఆ గుహలో ఉన్నప్పుడు మనకు మనకి ఒక ఆధ్యాత్మికంగా అందరికంటే హై ఉన్నామనేసి నేను ఆడియో చేశాను, మళ్ళీ చదివాను గురుగారు పుస్తకాన్ని. పుస్తకం చదివిన తర్వాతనే నాకు దీక్షనిచ్చారు గురుగారు, గురుమా
ఓకే ఓకే నేను మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
గురుగారు.
నేను ఇరవై ఐ దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులోప్పుడు నాకు మొదటిసారిగా మ్యారేజ్ అయింది.
గురు
ఇరవై ఎనిమిది కాదు, ముప్పై సంవత్సరాల వయసులో
గురుగారు
ముప్పై సంవత్సరాల వయసులో నాకు మొదటిసారిగా మ్యారేజ్ అయింది అనమాట.
గురుగారు
సో అప్పుడు నా భావన ఎలా ఉండేది చెప్తాను నేను మీకు.
గురుగారు
అంతకుముందు నా ఫ్రెండ్స్తో కూడా నేను అలాగే చెప్తునేవాడిని.
గురుగారు.
అప్పుడు భావన ఎలా ఉండేదంటే,